హాయ్, ఫ్లవర్ షోకి వెళ్దాం రండి. అక్కడ మనకి తెలిసిన పూలు, తెలియని పూలు, కొత్త పూలు, వింత పూలు, వింత వింత మొక్కలు, గార్డెన్కి సంబంధించిన సామాను అన్నీ చూడొచ్చు. చూడకపోతే ఎలా మరి, మిస్ అయిపోతాం కదా. England లో expert gardeners వచ్చి వాళ్ళ మొక్కలు, పూలు ఎగ్జిబిట్ చేస్తారు. వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తారు. మనకి మొక్కలు కొనుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది. So welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఇది Spring flower show. సమ్మర్లో వేరే రకం పువ్వులు ఉంటాయి. ఈ షో Harrogate అన్న ఊర్లో నాలుగు రోజులు స్ప్రింగ్ టైంలో అరేంజ్ చేస్తారు. మా ఇంటి నుంచి Harrogate వెళ్ళడానికి రెండు గంటల ప్రయాణం కారులో. ఇంట్లో ఉంటే రోజు తోటలో తవ్వడం, నాటడంతోనే సరిపోతుంది. కాస్త చేంజ్ ఆఫ్ యాక్టివిటీ ఉంటుందని బయలుదేరి వెళ్ళాం. కార్ పార్క్ కిటకిటలాడిపోతుంది. కానీ చాలామంది వాలంటీర్స్ పనిచేస్తారు కాబట్టి చాలా ఆర్గనైజ్డ్గా అరేంజ్ చేశారు. భలే సందడిగా ఉంటుంది. అందరికీ డే అవుట్ కదా. సంత, జాతర, ఫేర్ ఏమైనా పేరు పెట్టచ్చు దీనికి. ఏదైతేనే జనం మాత్రం చాలా హడావుడిగా ఉంటారు. మెయిన్ హాల్కి దారి పొడుగునా చిన్న చిన్న టెంట్లు, గుడారాల్లాగా వేశారు. ఏవేవో అమ్మేస్తున్నారు. ముందు ఫ్లవర్ హాల్కి వెళ్దాం. ఫ్లోరల్ హాల్లో డిస్ప్లేస్ చూస్తే కళ్ళు జిగేలుమంటాయి. ఇవిగో tulips. ఇవి ట్యూలిప్సే, కానీ వింత వింత చారలున్నాయి చూడండి. Very strange. ఈ డిస్ప్లేకి గోల్డ్ మెడల్ ఇచ్చారు చూడండి. గులాబీలు అనుకుంటున్నారా? కాదుగా, ఇవి tulips. ముద్ద రకం అన్నమాట, డబుల్ tulips.
daffodils చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని రకాలో, ఎన్ని కలర్ కాంబినేషన్సో. daffodils అయినా tulips అయినా అక్టోబర్ నవంబర్లో నాటుకోవాలి. అప్పుడు మొక్కలు మొలిచి ఇలా స్ప్రింగ్లో పూస్తాయన్నమాట. వావ్! ఈ డిస్ప్లేకి మెడల్ కూడా ఇచ్చారు. మరి ఇన్ని రకాలు పెంచాలంటే ఎంత ఎక్స్పర్టీస్ ఉండాలి. వీళ్ళ దగ్గర ఒక లీఫ్లెట్ తీసుకున్నాను. ఏమైనా నచ్చిన ఉంటే అక్టోబర్లో ఆర్డర్ ఇవ్వచ్చు, దుంపలు పంపుతారట. చూద్దాం. చామంతులు, chrysanthemums ఎన్ని రకాలున్నాయో. నాకైతే గ్రీన్ చాలా నచ్చుతుంది, కానీ ఎప్పుడు అడిగినా మొక్కలు లేవంటారు. ఈ పూలు అసలు ఈ సీజన్లో పూయవు. ఇవి జూలై నుంచి నవంబర్ దాకా పూస్తాయి. కానీ మొక్కలు మాత్రం ఇప్పుడే నాటాలి. ఈ పూలు మాత్రం వీళ్ళు గ్రీన్ హౌస్లో పెంచారు. నాకు గ్రీన్ హౌస్ లేదు పెద్దది, ఏదో మినీ గ్రీన్ హౌస్ ఉంది అంతే. అందుకని ఇలాంటివి పెంచి ఈ టైంలో పూయించడం కుదరదు. ఏవో కొంచెం మొక్కలు నాటుకుంటే జూలై నుంచి పూస్తాయి. కొన్ని అయితే లేట్ ఫ్లవరింగ్ నవంబర్ దాకా పూస్తాయి అంతే. ఇంత మొక్కలని చెప్పాను కదా, carnivorousplants, మాంసాహారి మొక్కలు, pitcher plants అని కూడా అంటారు. ఆకులు కూజాల్లా ఉంటాయి. అందులోకి పురుగులు పడితే అంతే సంగతి. పురుగు జీర్ణించే రసాలు ఊరి పురుగుని తినేస్తాయి. The end. ఇదిగో ఈ కూజాలా పడితే ఇంకా పురుగులు బయటికి రాలేవు. ఈ carnivorousplants కూడా పూలు ఉంటాయి. చాలా వింత వింత పూలు ఇవి. వీటిని కూడా ఏదో ఫ్లవర్ అరేంజ్మెంట్ లాగా వరుసగా పెట్టారు చూడండి. ఓ అమ్మో! ఈ స్టాల్లో ఈయన లెక్చర్ ఇస్తున్నాడు మొక్కల గురించి. అందరూ బుద్ధిగా వింటున్నారు పాఠం. నేనా నేను నేను ఇక్కడ కూర్చోకుండా అలా అలా నడుచుకుంటూ పూలు చూసుకుంటూ వెళ్ళిపోయి తప్పిపోయాను. చివరికి ఎక్కడో తేలాను. అక్కడ I met a lovely lady. ఇదిగో ఈవిడ చారిటీ గార్డెన్స్ అరేంజ్ చేస్తుందట. చారిటీ గార్డెన్స్ అంటే ఎవరికైనా మంచి గార్డెన్ ఉంటే అది పబ్లిక్ ఓపెన్ చేసి ఆ డబ్బులు కలెక్ట్ చేసి చారిటీకి ఇస్తారనమాట. మన గార్డెన్కి అంత పెద్ద సీన్ లేదు, అంత స్టేజ్కి రాలేదు నా గార్డెన్ ఇంకా. primula auricula చిన్న మొక్కలు, చిన్న పూలు పూస్తాయి, కానీ పిక్చర్ పర్ఫెక్ట్ అంటారే అదే ఇది. పూలు చూడండి, సన్న బ్రష్తో పెయింట్ వేసినట్టే ఉన్నాయి. ఎంత అందంగా, ఎంత బుజ్జి బుజ్జి పూలు అనమాట. మన తోటలో ఒక రకం ఉంది, కానీ ఇన్ని రకాలు ఒకే దగ్గర చూడడం ఫస్ట్ టైం ఇది నాకు. liliums మన తోటలో కూడా ఉన్నాయి, కానీ ఈ డిస్ప్లే చూస్తే ఇంకా మనసు ఆగలేదన్నమాట. చాలా చాలా రకాలు ఉన్నాయి. అందులో ఎంచెంచి నేను ఒక రకం దుంపలు కొనుక్కున్నాను. మా వారు ఇంకా నవ్వు నవ్వు ఆపుకోలేకపోతున్నారు నా పిచ్చిని చూసి. బాన్సాయ్ బాన్సాయ్ సంగతి అందరికీ తెలిసిందే, కానీ ఈ యాపిల్ బాన్సాయ్ చూడండి, ఇలాంటిది ఎప్పుడు చూసుండరు. నేను కూడా ఇది వరకు చూసి చాలా రోజులైంది. ఇది చాలా చాలా నచ్చేసింది నాకు. బుజ్జి చెట్టు, దాని నిండా యాపిల్ పూలు. వావ్! బాన్సాయ్ సెక్షన్లో ఈ మేపుల్స్ కూడా చాలా నచ్చేసాయి నాకు. మంచి కలర్ వచ్చింది ఈ మేపుల్స్కి. ఇవి ఎండాకులు కాదు, ఇప్పుడిప్పుడే చిగుళ్ళు వచ్చాయన్నమాట. ఆ చిగుళ్ళు కూడా ఎర్రగా ఉంటాయి. అది సంగతి. ఈ మినీ గ్రీన్ హౌస్ అంతా geraniums పెట్టారు. చాలా బాగున్నాయి ఇవి. ఇవి మన తోటలో కూడా ఉన్నాయి, కాకపోతే వింటర్లో లోపల పెట్టుకోవాలి. ఇదిగో ఇలాగా హీటెడ్ గ్రీన్ హౌస్ ఉంటే చక్కగా ఇవన్నీ డిస్ప్లే చేసుకోవచ్చు, కానీ నాకు అది లేదు. వీళ్ళు మాత్రం ఈ మినీ గ్రీన్ హౌస్ అంతా చక్కగా అరేంజ్ చేశారు. పూలే పూలు. భోజనాల తంతు ఇది, ఎక్కడ కూర్చోడానికి చోట్లేదు. అందుకని ట్రే పట్టుకుని మేము బయట బెంచ్ మీద కూర్చున్నాం. బయట కాన్సర్ట్ జరుగుతుంది, పాటలు పద్యాలు, జనం కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారు హాయిగాను. మేము మాత్రం అలా స్టాల్ నుంచి ఈ స్టాల్ నుంచి తిరిగి కొంత సామాను కొనుక్కుని ఇదిగో ఈ ట్రాలీలో పెట్టుకున్నాము. మా వారు ఈడ్చుకెళ్తున్నారు. ఇంకా కాళ్ళు నొప్పులేస్తాయి చాలని ఇంటికి బయలుదేరాం. అప్పటికే టైం అయిపోయిందిలేండి, అందరూ ఇళ్ళకి పోతున్నారు.
ఇంకా చాలా చాలా పూలు ఉన్నాయి కానీ ఇక వీడియో పెద్దదైపోతుంది, ఇంకా బోర్ కొట్టేస్తుంది అని ఆపేస్తాను. ఇవిగో ఇవి liliums చూడండి, ఇవి నా ఫేవరెట్ అన్నమాట. So thank you for watching. Please like, share and subscribe. Next వీడియోలో మరో పూల సందడి చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye.